డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేసనకూరు గ్రామ పంచాయతీ పరిధిలో నూతన టెక్నాలజీతో సుమారు 99 లక్షల రూపాయల ఎన్ఆర్జీఎస్ నిధులతో 1130 మీటర్ల ఏటిగట్టు రోడ్డు పనులు జోరుగా కొనసాగుతున్నాయి. ఈ పనులను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. పనులు నాణ్యత లోపంతో నిర్వహిస్తున్నారంటూ ఆరోపించారు. రహదారికి ఇరువైపులా గల బెర్ములను గ్రావెల్ తో వేయాల్సి ఉండగా ఏటిగట్టు తవ్వి నల్లమట్టితో వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఏటిగట్టు బలహీనంగా ఉండడంతో గతంలో వరదల సమయంలో ఏటిగట్టుకి గండ్లు, ఓలలు ఏర్పడి నివాస గృహాలు ముంపు బారిన పడ్డాయని పేర్కొన్నారు. ఏటిగట్టు తవ్వడంతో మరింత బలహీనపడే అవకాశం ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు తెలియజేశారు. సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పంచాయతీరాజ్ ఏఈ పనులను రీఫిల్లింగ్ చేయిస్తానని మీడియాతో పేర్కొన్నారు.
ఇది ఆకులు చెత్త వేసి బేరము కప్పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు సమస్య అని రెండు పక్కల కూడా మనిషి అంత లోతు సైడ్ తీసేసి
చేస్తారు, దీన్ని చేయరు. ధరం చేస్తారు.
ఇప్పుడు బేరం ఉందనుకోండి,
చెత్త కుళ్ళిపోతే ఏమవుతుంది? మళ్ళీ కదా
బేరం ఉందనుకోండి, మనం వేసిన క్వాలిటీ నిలబడుతుంది.
అంటే ఇది యాక్చువల్గా మనం 375 వేసేంత రోడ్డు కాదండి, కానీ రోడ్డు విడ్త్ కావాలన్నారు, షోల్డర్ రావట్లేదు. మనం ఎస్ వర్క్ కావాలని నార్మల్గా ఇచ్చాం, పూర్తి ఎఫ్సి స్లోప్ చేయడానికి ఏమి ఇవ్వలేదండి దాంట్లో. అంటే మొత్తం
ఏమంటే నామ్స్ ప్రకారము నేను చెప్పేదేనండి, ఎంత ఏం కట్టినా కానీ ఉన్న స్ట్రక్చర్ని మనం రోడ్డు వేస్తున్నామంటే అది నిలబడాలి, కొన్నాళ్ళు పని చేయాలి. అందులో నూతన టెక్నాలజీ అదేదో అది మ్యాట్ వేసి చేస్తున్నారు, అంత క్వాలిటీగా వేస్తున్నారు.
షీట్ వేసారు.
కలెక్టర్ గారు నిధులేనండి, సిఆర్ఎస్ నిధులేనా, ఎన్ఆర్జిఎస్ నిధులు, ఇప్పుడు ఏ నిధులైనా కలెక్టర్ గారు ఆధ్వర్యంలోనే జరిగింది కదా.
ఎన్ఆర్జీఎస్ జరుగుతుందండి.
అక్కడ సోలార్ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పేసి రోడ్డు బాగు చేయాలని చెప్పేసి ఆయన దృష్టిలో ఉంది కాబట్టి ఇది ఇమీడియట్గా పని మొదలెట్టించారు.
అవునండి, అవును.
అవునా కదండి? కరెక్టేనది.
అవును.
మరి ఇంత క్వాలిటీగా మనం వేస్తున్నప్పుడు, ఇంత మ్యాట్ వేసి వేస్తున్నప్పుడు సైడ్ బేరం తీసేస్తే ఉన్న బేరం ఉన్న స్ట్రక్చర్ గట్టిగా నిలబడుతుందా?
బ్లడ్ బ్యాంక్ అసలు ముట్టుకోకూడదు, ఎవరు ముట్టుకోకూడదు.
మరి ముట్టుకోకూడదు.
అక్కడ ఎంత పోయి ఉండొచ్చు.
ఏమంటే ఇక్కడ వరదలు వస్తే నెల 2 నెలలు వాటర్.
నేనైతే రెక్టిఫై చేస్తాను, మళ్ళీ స్లోప్ చేయిస్తాను.
మరి నామ్స్ ప్రకారం లేనప్పుడు అతను అసలు చాలా అది చాలా కేసు. అది హెడ్ వర్క్ అనేది ముట్టుకోవడం అనేది చాలా ఇది.
అవునండి, హెడ్ వర్క్ అసలు ముట్టుకోకూడదు, ఎవరు ముట్టుకోకూడదు.
ఆ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది మేము.
అదే అండి, పొద్దున్న జేఈగా చేశారు, ఆయన ఎక్కడ బయట ఉన్నారట.
ఇడిపోయింది ఉండరా, నువ్వు మాట్లాడుతున్నాను కదా.
అందుకోసం అది విడిపోకుండానే ఇది చేసామండి, మ్యాట్ వేస్తున్నాం.
చేస్తున్నారు. మరి ఇది చేస్తే ఇది ఆగుద్దా? వెయిట్ బళ్ళు వచ్చేస్తాయి, 17 టన్నులు 16 టన్నులు బళ్ళు వస్తాయి. ఇది ఆగుద్దా చెప్పండి? సైడ్ బెరంలో కరెక్ట్గా లేకపోతే
ఎప్పుడు కూడా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.